హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. నేను మ్యాగ్నేట్ చేశానండి. ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసి కలిపి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు దీన్ని కూర చేద్దాం. ఇప్పుడు దీనిలోకి పెద్ద రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను ఇలా సన్నగా, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు టమాటాలు, కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక నాలుగు స్పూన్ల నూనె వేస్తున్నా. నూనె హీట్ అయ్యాక ఇందులో కొంచెం స్పైసెస్, లవంగాలు, యాలక్కాయలు, ఇంకా బిర్యానీ ఆకు వేసాను, చెక్క. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం పసుపు, మళ్ళా ఉల్లిపాయలు కొంచెం తెల్లగా లేకుండా ఉండటానికి, అలాగే ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేయాలి. హై ఫ్లేమ్ మీద మంచిగా కలుపుకోవాలన్నమాట. మొత్తం హై ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు. హై ఫ్లేమ్లోనే ఉంచుకుంటే నీరు వస్తుంది కదండి చికెన్లో, అదంతా ఇంకిపోతుంది అనమాట. అప్పుడు వాసన లేకుండా ఉంటుంది అనమాట. చికెన్ని కొంచెం సేపు నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. ముక్క కూడా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. కొంచెం సేపు ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలు చూసుకొని కొంచెం సరి చేసి వేసుకోండి. నాకు కారం ఉప్పు సరిపోలేదు, అందుకనే ఒక హాఫ్ స్పూను కారం వేసి హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. దీనిలో నీళ్ళన్నీ అయిపోయేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుకుంటా, అడుగు అంటకుండా కలుపుకుంటా వండాలి. అలాగే అన్నం కూడా వండేస్తున్నా అండి ఒకేసారి. సరే, అన్నం ఉడకబట్టింది, ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉండాలి. ఇప్పుడు ఇందులో టమాటాలు మిక్సీ పట్టి వేసుకోవాలి. టమాటా ఇందులో నీళ్ళు అన్నీ మంచిగా దగ్గరగా అయ్యేలాగా హై ఫ్లేమ్ చేసుకుంటే దగ్గరగా అవుతుందండి. భలేగా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇంకా ఐదు నిమిషాలు ఉండాలి, మంచిగా దగ్గర అవ్వాలన్నమాట. ఇదంతా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నా. మీరు కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, అంతే. స్టవ్ ఆపేస్తున్నా. ఇప్పుడు డిన్నర్ చేస్తున్నా మేము. నేను ఏది చూపిస్తా అండి ప్లేట్. అన్నం కూడా అయిపోయిందండి, గంజం వేసేసాను అనమాట. ఇప్పుడు నేను పెట్టుకుంటున్నా. చూసారా, అటు కూర కాదు ఇటు ఫ్రై కాదు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవాళకే నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, భలే ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు పెట్టుకొని చక్కగా మంచిగా తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది చికెను. అన్నం కూర అన్నీ ఇప్పుడే వేడివేడిగా ఉండాలి, మస్తు కాలుతుంది.
ఇక్కడ ఒక చిన్న ముక్క వేసుకున్నా నేను. ముక్క భలేగా ఉడికిందండి, బాగుంది మెత్తగా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.